పార్టీ కుటుంబంలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మాకు బాగా తెలుసు.
ఆయన ప్రజల కోసం తపన పడే విధానం నచ్చి ఈరోజు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అన్యాయం అయిపోతున్న ప్రజలను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడడానికి ఈరోజు ఎంతోమంది ముందుకు వస్తున్నారు. అలాగే మన కదిరి నియోజకవర్గంలో బ్లూమూన్ సంస్థలు స్థాపించి అలాగే ఎంతోమందికి విద్యాబుద్ధులు నేర్పించిన మన బ్లూమూన్ శంకరన్న గారు, అలాగే కాపు సంక్షేమ సేన అధ్యక్షులు గవల శ్రీనివాసులన్న గారు, అలాగే పుర ప్రముఖుడు మన సైదాపురం చిన్నపరెడ్డి అన్న గారు ముగ్గురు వచ్చి నిన్న జనసేన పార్టీలో చేరడం చాలా సంతోషించదగ్గ పరిణామం. కాబట్టి వారిని మేము కదిరి జనసేన పార్టీ తరఫున ఈరోజు వారికి సాదరంగా మా కుటుంబంలోకి స్వాగతం చెప్తున్నాం. ఎందుకంటే
భవిష్యత్తులో ఈ యొక్క పార్టీ గ్రౌండ్ లెవెల్లో డెవలప్మెంట్ కొరకు నా యొక్క అన్ని శక్తులు వెచ్చించి పూర్తిగా మీ అందరితో కలిసిపోయి పనిచేస్తాను. పదహైదు రోజులు మినిమం కార్యక్రమాల్లో ముప్పై రోజుల్లో పదహైదు రోజులు పాల్గొంటాను. పదహైదు రోజులు నా వ్యక్తిగతంగా నా సంస్థలు నా వ్యవహారాలు చూసుకున్నా పదహైదు రోజులు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి నైట్ వరకు పనిచేస్తాను. అన్ని గ్రౌండ్ లెవెల్ కార్యక్రమాల్లో పాల్గొంటాను. మంది పేద పార్టీ చూస్తే ఇక్కడ ఇబ్బందికర వాతావరణం ఉంది. దీన్ని కూడా ఒక మంచి దశకు తీసుకుపోతాము. నా యొక్క శక్తియుక్తులు అన్నీ వెచ్చించి ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ను, ఆఫీసును అన్నింటినీ ఏర్పాటు చేయిస్తాము. భవిష్యత్తులో ప్రజల్లోకి కూడా పోయి ఈ యొక్క పార్టీ యొక్క సిద్ధాంతాలను ప్రతి పేదవాడికి అర్థమయ్యే స్థాయిలో వివరించి ఆయన ఆలోచనలు ఏంటి, ఏ భావాలతో వస్తున్నాడు, ఎందుకు పార్టీ పెట్టాడు. మనము ఒక నిజాయితీపరుడు, నిస్వార్థమైన రాజకీయ నాయకుడు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అతన్ని మనం గౌరవించుకోలేకపోతే ఈ యొక్క వ్యవస్థ సర్వనాశనం దిశగా పోతుంది, ముందుకు దోపిడీ రాజ్యంగా తయారవుతుంది. అటువంటిది కాకుండా ప్రతి పేదవాడు సంక్షేమంగా, ఆహ్లాదకరంగా ఒక రామరాజ్యంలాగా జీవించాలి అనే పరిస్థితులు రావాలి. ప్రతి ఒక్కడు ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛగా బతికే రోజులు ఉండాలి. అటువంటి విధానాల కొరకు నేను ఈ యొక్క పార్టీలో చేరినాను. ఏ పదవులు ఆశించడం లేదు, ఏమీ ఆశించడం లేదు. ఒక కార్యకర్తగా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తాను. Thank you.
చేసిన జనసేన కుటుంబ సభ్యులందరికీ, అలాగే పాత్రికేయ మిత్రులకి, పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఇరవై సంవత్సరాలుగా మన కులం మన కులంలో సంఘాలలో పనిచేశాను. రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో కూడా పనిచేశాను. కాకపోతే ఈ మన పవన్ కళ్యాణ్ గారి యొక్క ధ్యేయాలు, ఆశయాలు, వాళ్ళు చేసేటువంటి పనులను ఆకర్షితుడై అన్నా నేను అంతా వెళ్ళాము. పోయి అన్నయ్యని ఒకటే అడిగాను, అన్నయ్య మాది రాయలసీమ అన్నిటికంటే వెనుకబడిన ప్రాంతము. మా రాయలసీమలో ఎ- ఎవరు కూడా మాకు బలిజలకు, ముఖ్యంగా బలిజలకు ఆ, ఎటువంటి ఒక ఆ, ఒక సపోర్ట్ ఇచ్చే వ్యక్తి ఎటు ఎవరు లేరు మాకు. మీరు గాన మా రాయలసీమలో, రాయలసీమ కానీ చిత్తూరు జిల్లాలో కానీ ఎక్కడైనా మా ఏరియాలో ఆ, మా ఒక కాన్స్టిట్యున్సీ ఎంచుకొని దాంట్లో నిలబడితే మీ అంటే పార్టీనే బలోపేతం కాకుండా మా బలిజలు కూడా చాలా అభివృద్ధి చెందుతారు, మీరు ఉన్నారు అన్న ఒక ధైర్యంతో. కాబట్టి మీరు మీరు ఒక ఆలోచించి ఈ ఉన్న ఆ, ఇక అనంతపురం జిల్లాలో అయితే చిత్తూరు జిల్లాలో అయితే ఏమి ఒక ఒక కాన్స్టిట్యున్సీ ఎంచుకొని దాంట్లో నిలబడి మాకు అండగా ఉంటే పార్టీ బలోప బలోపేతం అవుతుంది. మేమందరూ చాలా ధైర్యంగా ఉంటామన్నయ్య. ఏ మాకు ఏ సమస్య వచ్చినా కూడా ఎవరికి చెప్పుకునే దిక్కు లేదు మాకు. ఏ ఎవరు మా మా అవసరాలు కానీ మా ఆ, ఆపదలు కానీ తీర్చే వాళ్ళు కూడా ఎవరు లేరు. మీరుంటే మాకు చాలా ధైర్యంగా ఉంటుంది అంటే కంపల్సరీ ఆయన చాలా ఆ, సున్నితంగా తీసుకొని కంపల్సరీ నేను ఆలోచించి నేను చంద్రబాబు నాయుడు గారిని మన ఒక్కరి పార్టీ కాదు, ఇప్పుడు నేను తెలుగుదేశంతో కూడా నేను కలిసే వెళ్ళాలని జరుగుతున్నాయి, అన్ని చర్చలు అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి నేను అక్కడ కూడా ఒకతూరి మాట్లాడి ఆయనతో కూడా ఒప్పించి కంపల్సరీ నేను అయినంత అయినంతగా రాయలసీమలోనే నుంచినే నేను పోటీ చేయడానికి నేను ఆ, నిర్ణయం తీసుకుంటానని కూడా మాకు హామీ ఇచ్చారు. ఆ, కాకపోతే వాళ్ళ ఇద్దరు చర్చల తర్వాత మనకి ఎక్కడ నుంచి ఆయన పోటీ చేస్తాడనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఉం? అంతేకాకుండా ఆ, మేము చెప్పాం, మేము ఏ పదవులకి ఆశించి రాలేదు. మేము మన పార్టీని మన ఇప్పుడు ఇప్పుడు మన పార్టీ నుంచి మన రాయలసీమలో కాబట్టి మీరు ఏ ఎక్కడ చెప్పినా కూడా మేము ఇక్కడ పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరు ఏ